శుభము కలుగునుగాక. దేవుడి యొక్క మహాకృప, మనము సెప్టెంబర్ నెలలో అడుగుపెట్టాం. గత ఆగస్టు నెలంతా కూడా దేవుడు కాపాడాడు. ఈ సెప్టెంబర్ మొదటి రోజున ప్రభు సన్నిధిలో ఉండుట మనందరికీ ఆశీర్వాదకరం. గత రాత్రి మాసాంతర కూడిక జరిగింది. అనేక మంది ప్రజలు ఈ స్థలానికి వచ్చి ఆరాధించారు. ఈ వేకువ జామున ప్రభు యొక్క సన్నిధిలో ఎలా ఉండుట దేవుడి చిత్తం, దేవుడికి ఇష్టం. ఆనాడు యేసు ప్రభువారు వాక్యము బోధించే ఆ టైంలో ప్రజలు ఆయనతో ఉండేవారు. ఆయన వాక్యము బోధిస్తుంటే అంత ఆకర్షణ ఉన్నది. ఈరోజు మనము కూడా దేవుని యొక్క వాక్యానికి ఆకర్షితులవ్వాలి. నా బైబిల్ చెప్తుంది, దేవుని గ్రంథం లూకాసువార్త 19వ అధ్యాయం 48వ వచనాన్ని చూస్తాం. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రజలందరికీ శుభములు. ఈ నూతన నెల ఆశీర్వాదాలు మీరు మీ కుటుంబము అనుభవించాలని మనసారా కోరుతూ ఉన్నాను. దేవుడు మాట గొప్పది. ఆయన ప్రతి దినమును 47వ వచనం కూడా చూస్తాం. ఆయన ప్రతి దినమును దేవాలయమును బోధించున్నప్పుడు, అది ప్రతి దినం ఒకరోజునే కాదు, ప్రతి దినం యేసు ప్రభువారు దేవాలయంలోకి వచ్చి వాక్యము బోధించేవారు. ఆయన బోధ విన్న ప్రజలు ఆకర్షితులై యేసుక్రీస్తు వారిని వెంబడించారు. ఆయన తట్టుకోలేక అక్కడున్న స్థానిక నాయకులు, మాకన్నా ఆయన ఎందుకు అంతగా వెంబడిస్తూ ఉన్నారు, మేము కదా ఈ దేవాలయానికి పెద్దవారం, ఈ సమాజంలో మాకు కదా పేరుంది, మమ్మల్నే కదా వెంబడించాలి, ఫాలోయర్స్గా మాకుండాలి, ఆయనకి అవుతూ ఉన్నారు ఫాలోయర్స్ అని చాలా కంగారు పడి ఆయన మీద ఏదో ఒక నింద వేయాలని ఆలోచన చేసేవారు. అక్కడ రాయబడింది, ప్రతి దినము ప్రతిదినము ఆ దేవాలయంలో బోధించున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజల్లో ప్రధానులను ఆయన్ను నాశనం చేయ చూస్తుండిరి. యేసు ప్రభువారు చెప్పిన మంచి మాటలను తట్టుకోలేక వారు యేసు ప్రభువారిని నాశనం చేయాలని చూసేవారు. ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఆయన హత్తుకొని ఉండిరి. అక్కడేమో నాయకులేమో యేసు ప్రభు వారిని నాశనం చేయాలని చూశారు. కానీ ప్రజలైతే దేవుని వాక్యాన్ని వినడానికి యేసుని హత్తుకుని ఉండేవారు. ఆయన వదిలిపెట్టేవారు కాదు. ఆయన వాక్యము వినాలని ఆసక్తి చూపేవారు. ఈరోజు మనము నేర్చుకుంటున్న గొప్ప పాఠం ఇది. అప్పుడు వారు రకరకాల ఆలోచనలు చేసిన నాయకులు, ప్రజలు మాత్రం యేసు ప్రభుతోటి ఉన్నారు. ఈరోజు కూడా అంతే, ప్రజలు దేవుడితో ఉన్నారు. మతోన్మాదులు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నారు. మతోన్మాదం ఎప్పటికైనా ప్రమాదం ప్రపంచానికి. యేసు ప్రభుని ఆరాధించటం అనేది గొప్ప ధన్యత. మతము మనిషిని మృగముగా మారుస్తుంది. మతము మనిషిని అల్లకల్లాలు చేస్తుంది. మతము కుటుంబాలు నాశనమవుతాయి. మతము దేశానికి నష్టం. మతం మనిషి మనుగడకే అది ఒక నాశనకరమైన ప్రక్రియ. అందుకే మతము ఎవరు వెంబడించినా దానివల్ల ప్రమాదం ఉన్నది. అక్కడ ఉన్నవారు మతం పిచ్చిలో ఉన్నారు. ఆ పరిసయ్యులు, శాస్త్రులు, వారికి యూదా మతం అనేది ఎక్కేసింది మైండ్కి. దానివల్ల వారు యేసు ప్రభు బోధలు వారు ఇముడ్చుకోలేకపోయారు. ఇదేంటి పరిశుద్ధంగా ఉండమంటాడు, మేము ఇప్పటి వరకు తాగేవారం, తందనాలు ఆడేవారం, ఈయన వ్యభిచారం చేయొద్దంటాడు, దొంగతనం చేయొద్దంటాడు, తాగొద్దంటాడు, సినిమాలు చూడొద్దంటాడు, అలాగైతే మా వ్యాపారాలు పోతాయి అని మతంలో ఉన్నవారు చాలా కంగారు పడ్డారు. కంగారు పడి యేసు ప్రభుని నాశనం చేయాలని చూశారు. కానీ వారి వల్ల కాలేదు. కారణం, దేవుడు భూమి మీదకి వచ్చిందే ప్రజలకు వాక్యం చెప్పడానికి, పరలోకం గురించి నేర్పడానికి, పరిశుద్ధత గురించి నేర్పడానికి, భక్తి అంటే ఏమిటో నేర్పడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అది నేర్పే క్రమంలో ప్రజలు అడ్డుకోవచ్చేమో కానీ, ఆ నాయకులు అడ్డుకోవచ్చేమో కానీ, ఆయన శక్తిని ముందు ఎవరైనా తల వంచవలసిందే.
ప్రజలందరూ కూడా ఆయన మాటలను విని సత్యముగా బ్రతకడం నేర్చుకున్నారు, మంచి మార్గంలో నడవటం నేర్చుకున్నారు. మీరు మత్తయి సువార్త 22వ అధ్యాయం 15, 16 వచనాలు చూస్తారు. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటల్లో ఆయన్ని సిగ్గుపరుచుకునవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించున్నావనియు, నీవు ఎవరిని లక్ష్యపెట్టవనియు, మొహమాటం లేనివాడవనియు ఎరుగుదము అని ఇక్కడ రాసింది. అంటే వాళ్ళు అప్పటి వరకు ఏదో చేయాలనుకున్నారు, కానీ ఆ ప్రధాన యాజకులు వారి వల్ల కాలేదు. అప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే, బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించున్నావనియు, నీవెవరిని లక్ష్యపెట్టవనియు, మొహమాటం లేనివాడవనియు ఎరుగుదము అంటూ ఉన్నారు. నిజమే, ఆయన సత్యవంతుడే. ఎవరు అన్నా అనకపోయినా, ఎవరు విన్నా వినకపోయినా ఆయన ఒక్కడే సత్యవంతుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే పరలోకం తెలిసినవాడు, ఆయన ఒక్కడే పరలోకం నుండి వచ్చినవాడు. అందుకనే ఆయనను వెంబడించటం ద్వారా మనము మన మనుగడ భూమి మీద ఉంటుంది. గమనించండి, యేసు జీవితం చివరి దశలో జరిగే సంఘటన ఇది. యేసు యెరూషలేమునకు వచ్చిన తర్వాత దేవాలయాన్ని శుభ్రం చేస్తూ, అలాగే అక్కడ ఉన్నటువంటి మనుషులకు ఆయన చక్కటి బోధన అందించేవాడు. జనాలు చాలా ఎక్కువగా వచ్చేవారు ఆయన బోధనకు ఆకర్షితులై. గమనించండి, ఆయన మాటలు వినేందుకు ఉత్సాహంగా ఉండేవారు. ఆ సమయంలో ప్రధాన యాజకులు, శాస్త్రులు, మరి ఇతర పెద్దలు యేసుని ఎలా పట్టుకోవాలో ఆలోచించేవారు. కానీ ప్రజలు ఆయనను ఎంతో అభిమానించడం వల్ల వారేమీ చేయలేకపోయేవారు. యేసు ప్రభు మాట్లాడిన వాక్యాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఆయన బోధనలో ఉన్న సత్యము, అధికారము ప్రజలకు ఆకర్షించింది. అందుకే ప్రజలు ఆయన చుట్టూ చేరి ఆయన మాటలు ఆలకించేవారు. ఇదే కారణంగా ఆయన శత్రువులు అంటే మత పెద్దలు, మతాధికారులు ఆయనపై ఏ చర్య తీసుకోవాలో నిర్ణయించుకోలేకపోయేవారు. అవును, దేవుడి మాటలు మనకి శక్తివంతమైనవి. అది మనుషులను ఆకర్షించగలదు. అవి ఎందుకంటే దేవుని మాటలు, అవి దేవుని మాటలు ఆకర్షిస్తాయి. దుష్టులకు వాగ్దానాలు వ్యతిరేకంగా ఉన్నా కూడా దేవుని సమయంలోనే ఆయన జ్ఞానము మనకు నేర్పుతాడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, గమనించండి.
దేవుడు తన శక్తి చేత, తన మాట చేత నడిపిస్తాడు. అవును, ఆయన వాక్యము మన పాదములకు దీపముగాను మన త్రోవకు అది వెలుగై ఉన్నది. 119వ కీర్తన 105వ వచనం. ఈ నెలకు వాగ్దానము కూడా అదే. నీ వాక్యము నా పాదములకు దీపమును, అది నా త్రోవకు వెలుగై ఉన్నది అనే సత్యము మనము నేర్చుకోగలిగితే ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, ఆయన వాక్యం మనల్ని చేరదీస్తుంది. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇది మనం గమనించాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు అది వెలుగై ఉన్నది. ఈ వాక్యములో దేవుని వాక్యం మనకు దీపం, అదొక వెలుగు. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు మనం? నా పాదాలకు దీపం అంటే మన ప్రయాణములు ప్రతి అడుగులు సరిగ్గా పడేలా దేవుని వాక్యము మార్గనిర్దేశం చేస్తుంది. జ్ఞాపకం చేస్తున్నాను, మనము ఎలా వెళ్ళాలో దేవుని వాక్యము మార్గనిర్దేశం చేస్తుంది, దారి చూపిస్తుంది, జ్ఞానం ఇస్తుంది. ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో నేర్పేదే దేవుని వాక్యం. మతం అలా నేర్పదు. మతం ఎప్పుడు కూడా ఇతరులను నాశనం చేసేయాలంటది. మతం ఎప్పుడు కూడా ఇతరులు ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. కానీ దేవుని వాక్యం అలా చెప్పదు. దేవుని వాక్యము ఒక మనిషి నమ్మితే ఆ వాక్యము ఆ వ్యక్తికి దీపముగా మారుతుంది, ఒక వెలుగుగా వర్ణిస్తూ మనము జ్ఞాపకం చేస్తున్నాను, ఒక వెలుగుగా మనకు కనబడుతుంది. అంటే ప్రతి అడుగు ఆయన సరిగా వేస్తున్నామో లేదో వాక్యము కనిపెడుతుంది. దేవుని వాక్యం మార్గనిర్దేశం చేస్తుంది. నా మార్గమునకు అది వెలుగు, నా దారిలో అది నాకు వెలుగు. మన జీవితం ఏ దిశగా పోతున్నదో స్పష్టంగా చూపిస్తుంది. గమనించండి, మన జీవితము అనే అంధకార మార్గం నడుస్తుంటే దేవుని వాక్యము మనకు దారిని చూపించి వెలుగుగా ఉంటుంది. జ్ఞాపకం చేస్తున్నాను, ఈ జీవితం ఒక్కొక్కసారి చీకటిలోకి వెళ్ళిపోతుంది మనకు తెలియకుండానే. మనకు తెలియకుండానే చీకటి మనల్ని పరిపాలిస్తూ ఉంటుంది. ఆ చీకటి, ఆ మార్గము మనము ఆపుకోగలిగేది మనమంతా మనం ఆపుకోలేము, కానీ దేవుని వాక్యము ఆపుతుంది. అందుకే అది మన దారి చూపించే వెలుగు దేవుని వాక్యం. మనకు అనేక సార్లు సందేహాలు, అయోమయాలు ఉన్నప్పుడు వాక్యమును ఆధారం తీసుకుంటే మన నిర్ణయాలు దేవునికి ఆనందకరంగా ఉంటాయి. మనం ఏమైతే సంశయంలో ఉంటాము, అయోమయంలో ఉంటాము. ఆ టైంలో వాక్యం మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే అది మనకి దేవుడికి ఒక సంతోషకరమైన మార్గముగా కనబడుతుంది. ఇది ఒక దినదిన జ్ఞాపకం. దేవుని వాక్యము మనము ప్రతిరోజు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. వింటూ ఉన్నారు కదా సోదరులు, దేవుడు మీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. ఈ సెప్టెంబర్ నెల మనం వెళ్తున్న ప్రతి దారిలో వాక్యం మనల్ని కాపాడుతుంది. వాక్యమును ఈ నెలంతా పట్టుకునే తిరగండి. వాక్యపు వెలుగులో జీవించండి. మనుషుల మాటలతో కాకుండా దేవుని మాట.